నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, నిన్న ఇండియా టుడే కాంక్లేవ్లో జగన్మోహన్ రెడ్డి ప్రసంగం, ఆ సభ జరిగినటువంటి తీరు చర్చనీయాంశం అవుతోంది. అట్ the same time విమర్శల పాలు కూడా అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 4 కోట్లు, 4.5 కోట్ల ప్రజాధనాన్ని ఇండియా టుడే వాళ్ళకి ఇచ్చి మరీ పెద్ద ఎత్తున దాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి, ఇక అందుట్లో జగన్మోహన్ రెడ్డి ఆయన అడిగినటువంటి, రాజదీప్ సర్దేశాయ్ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తడబడ్డటువంటి విధానం కానివ్వండి, ఇవన్నీ మనం నిన్న చూసాం. సో మీ విశ్లేషణ ఏంటి ఆ కార్యక్రమం మీద?
ఇది దొంగోళ్ళు దొంగోళ్ళు ఒక చోట చేరారు. వాడేం పెద్ద తోపు జర్నలిస్టు కాదు, నిజాలు రాసే జర్నలిస్టు కాదు. ఆ జర్నలిస్టుకి ఉండాల్సిన ఎథిక్స్ కూడా లేవు వాడి దగ్గర. ఈ రాష్ట్రము తెలుగు ప్రజలు, తెలుగు మాట్లాడేటటువంటి ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో 6 కోట్ల మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడేటటువంటి ప్రజలు 15 కోట్ల మందికి పైగా తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఒరిస్సా కానీ ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడేటటువంటి వాళ్ళు వందల వేల కొలది ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధైర్యము దమ్ము ఏదన్నా ఉంటే తెలుగు జర్నలిస్టుల్ని పే చేయాల. అద్దెకి తెచ్చుకున్న అద్దె సూటిగాడు జర్నలిస్టును కూర్చోబెట్టుకొని వాడికి ఆంధ్ర నేల గురించి ఏమి తెలుసు, ఆంధ్రాలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి ఏం తెలుసు, ఆంధ్రాలో దోచేస్తున్న ఖనిజ సంపద గురించి అడగలేకపోయినాడు, ఆంధ్రాలో కొట్టేస్తున్న ఎర్రచందనం గురించి మాట్లాడలేకపోయాడు. వాడు జర్నలిస్టా పారంబోకడని నేను అడుగుతుండా. వాడు జర్నలిజం చదువుకున్నాడా, ఏ స్కూల్లో చదువుకున్నాడో చెప్పమను వాడిని. జర్నలిజం ఎథిక్స్ ఉన్నాయా? అమ్ముడు పోయింది జర్నలిజం భారతదేశంలో. దేవులపల్లి అమర్ అనేటటువంటి ఒక ఎదవకి ఆంధ్రప్రదేశ్ అప్పులు కుప్పగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో నెలకి 8 లక్షల రూపాయలు జాతీయ మీడియా సలహాదారుడుగా ఢిల్లీలో కూర్చొని పెట్టి ఆంధ్రప్రదేశ్లో రెక్కల కష్టాన్ని, శ్రమ దోపిడీని దోచుకున్నటువంటి వాడు. దాంట్లో ఒక దోపిడీదారుడు నిన్న వచ్చిన India Today journalist. This is the fact. వాడికి దమ్ముంటే చెప్పమను, ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ నుంచి ఇప్పటి వరకు నువ్వు ఆంధ్రప్రదేశ్ సొమ్ము ఎన్ని కోట్లు తీసుకున్నావురా అని నేను అడుగుతుండా ఆ పత్రికని, ఆ జర్నలిస్ట్ని. అది రాయమను ఫ్రంట్ పేజీలో. వాడు మగతనం ఉండే జర్నలిస్ట్ అయితే.
పోనీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు వాడికి ఇచ్చి వార్తలు ఇస్తుంది? నీకు దమ్ముంటే రా, తెలుగు జర్నలిస్టులు వస్తారు 10 మంది, వాళ్ళు అడిగే క్వశ్చన్లకు సమాధానం చెప్పు. వేదిక నువ్వే నిర్ణయించుకో, ఎక్కడ నిర్ణయిస్తావో. ప్రజల సొమ్ముని ఇచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉంటే ఎలా అడిగేటటువంటి వాడు ఎవడూ లేడు. కాబట్టి వర్టికల్గా ఇడిపోయింది జర్నలిజము. కొన్ని పత్రికలు కొందరికి డబ్బా కొడుతుండే, కొన్ని పత్రికలు కొంతమందికి డబ్బా కొట్టుకుంటుండే. జర్నలిజం భారతదేశంలో లేదు, చచ్చిపోయింది. కట్టు కథలకి పెట్టుబడులకి పుట్టిన ఇసపుత్రికలు మన పత్రికలు అన్నారు శ్రీశ్రీ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు గారు ఆయనే చెప్పాడు, కట్టుకథలకి పెట్టుబడులకి పుట్టిన విషపుత్రికలు మన పత్రికలు అన్నారు. కాబట్టి ప్రజలు ఏది నిజమో ఏదో అబద్ధమో తెలుసుకోవాలంటే ఈరోజు అంతర్జాలయాల్లో ఎత్తుక్కుంటున్నారు, ఎవరికి దోషింది వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేషనలిజం చచ్చిపోయింది, నేషనలిజం చచ్చిపోయింది, ఇంటిగ్రిటీ చచ్చిపోయింది. ఓన్లీ క్యాపిటలిజమే రాజ్యం ఏలుతుంది. క్యాపిటలిజం ముసుగులో పెద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొట్టమొదట రాజ్యాంగం రాసినప్పుడే చెప్పాడు మహానుభావుడు. అర్థమవుతుందా? ఆస్తి హక్కు దేంట్లో ఉన్నది? ఫండమెంటల్ రైట్లో ఉన్నది. ఆ రోజే చచ్చిపోయింది భారతదేశం. ఫండమెంటల్ రైట్లో ఉన్నటువంటి ఆస్తి హక్కుని ఎక్కడో తీసుకుపోయి ఇసిరేశారు భారత రాజ్యాంగంలో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఈరోజు చైనా, రష్యా తీసుకోండి, ఈ రెండు దేశాల్లో ఆస్తి అనేది రాజ్యం చేతిలో ఉంటుంది. ఆ ఆస్తి హక్కుని ఫండమెంటల్ రైట్లో ఉంటే దోచేయటానికి వీలు కాలేదు కాబట్టి, క్యాపిటలిస్టులకు దోచిపెట్టడానికి వీలు కావటం లేదు కాబట్టి, ఫ్యాక్టరీల పేరు చెప్పుకొని, కంపెనీల పేర్లు చెప్పుకొని భూపరిమితి చట్టం వచ్చిన తర్వాత ఫ్యాక్టరీలు ప్రైవేటలైజేషన్లో భాగంగా ప్రజల ఆస్తిని వందల వేల ఎకరాలు కొట్టేసినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి పేసులో ఉంటాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాదని చెప్పమని చెప్పు. ఆ క్వశ్చన్ ఎందుకు అడగలేకపోయినాడు ఆ జర్నలిస్టు? ఎందుకు అడగలేకపోయినాడు? ఇలా బైరిటీస్ మైన్స్, బాక్సైట్ మైన్స్, మన్యంలో చూసుకుంటే బాక్సైటు, కడప జిల్లాలో చూసుకుంటే బైరిటీసు. ఈ గనులను కొల్లగొట్టు ప్రజా సంపద, భారతదేశ జాతి సంపదను ఎవడు కొల్లగొట్టినాడు? ఎందుకు అడగలేకపోయిండు? ఎందుకు అడగలేకపోయినాడు? నువ్వు మీడియాని అడ్డం పెట్టుకొని 700 కోట్ల రూపాయలు ప్రజాధనం జగన్మోహన్ రెడ్డి మీడియా సంస్థానికి లూటీ చేసిండు. అదెందుకు అడగలేకపోయినాడు?
ఏమి సాధించినాడు జగన్మోహన్ రెడ్డి? చెప్పుకోవటానికి ఒక్కట్లేదు. IT రంగంలో చూసుకుంటే అట్టడుగు స్థాయి. IT రంగంలో ఉత్పత్తులు, ఎక్స్పోర్ట్ ఉత్పత్తులు చూసుకుంటే అట్టడుగు స్థాయి. ఒరిస్సా కంటే ఒరిస్సా 7,500 కోట్ల రూపాయల IT ఎగుమతులన్నా చేసింది. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది IT రంగంలో? ఎందుకు అడగలేకపోయినాడు? పోనీ విద్య, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 4 అకాడమిక్ ఇయర్లో ఎంటెక్ చదువుకున్న పిల్లలున్నారు, బీటెక్ చదువుకున్న పిల్లలున్నారు, ఎంబీఏ చదివిన పిల్లలున్నారు, ఎంసీఏ చదివిన పిల్లలున్నారు, తర్వాత యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ ఎన్ని ఉద్యోగాలు కల్పించినారు? ఆ చదువుకున్న పిల్లలందరూ ఎక్కడున్నారు? ఎక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఇచ్చినాడు? ఆస్ట్రేలియాలో ఇచ్చినాడా? అమెరికాలో ఇచ్చినాడా? కెనడాలో ఇచ్చినాడా? ఎక్కడ ఇచ్చినాడు ఉద్యోగాలు చూపిమను జగన్మోహన్ రెడ్డిని. ఎంతమంది యూనివర్సిటీ నుంచి పిల్లలు బయటకు వచ్చినారు? వాళ్ళకి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఇచ్చినాడు? అది ఒక్క క్వశ్చన్ అడగలేకపోయినాడే. వాడు జర్నలిస్టా పోరంబోకోడోడా? I'm asking straight question, answer me. నీ 4.5 కోట్ల డబ్బుల కోసము, తెలుగు ప్రజల సంపద కోసము ఎక్కడో నార్త్ ఇండియా నుంచి వచ్చి దిగుపడిండు. ఎడలేరు జర్నలిస్టులు మరి తెలుగు రాష్ట్రాల్లో. ఈ తోపంటి మగోడు వస్తే కానీ తెలీదు. అంటే తెలుగు
అంటే జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలు లేదా ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఏదన్నా ఉంటే రికార్డెడ్గా రికార్డ్ చేసి బయటకు వదులుతున్నారు, మీడియాకి ఇస్తున్నారు అనేటటువంటి అపప్రదన పోగొట్టుకోవడానికి ఈ ప్రయత్నం చేశాడు అనుకోవచ్చా?
కాదండి, తప్పు. అతను నేషనల్ హీరోగా తనను తను ఊహించుకుంటున్నాడు.
ఓకే.
మోడీతో కంపేర్ చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మోడీతోటి కంపేర్ చేసుకుంటున్నాడు. దేశ ప్రధాని ఇవ్వడం లేదు జర్నలిస్టులకి ఇంటర్వ్యూలో, నేనెందుకు ఇవ్వాలంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
<laughs>
తప్పేముంది?
<laughs>
ప్రశ్న అడ్రస్ చేసి మోడీ కూడా అడ్రస్ చేయలేదు కదా దేశ ప్రధాని.
ఓకే. ఓకే.
మోడీయే చేయకపోతే నేను ఎందుకు చేయాలి? దేశ ప్రధానమంత్రి ప్రశ్న అడ్రస్ చేయటం లేదు కాబట్టి నేను కూడా చేయను, ఆయన చేస్తే నేను చేస్తా. ఇది అర్థమవుతుందా? ఆయన చేస్తే నేను చేస్తా అంటున్నాడు.
సో విద్యారంగం గురించి కూడా చాలా గొప్పగా చెప్తూ చివరికి దొరికిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది కదా. ఏకంగా స్కూల్ పిల్లలకి బీకామ్కి ఏం సంబంధం, ఆ ప్రశ్న ఆన్సర్ ఇదేంటంటే పెద్ద ఎత్తున ట్రోల్.
ఇప్పుడు వాడు ఆ పనికి మాలిన జర్నలిస్ట్కి అది ఏం తెలుసు? నేను ఒకటి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని ఎస్ఎఫ్టీలు అడుగులు, ఎన్ని అడుగులు బిల్డింగ్లు కట్టాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అది అడగాల్సింది క్వశ్చను. నువ్వు గతంలో నువ్వు ఒక్క టీచర్ని కూడా రిక్రూట్మెంట్ చేయలా, ఒక్క టీచర్ని రిక్రూట్మెంట్ చేసావా నువ్వు? డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఒక్క టీచర్ని రిక్రూట్మెంట్ చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి విద్యా ప్రదాత ఎలా అయినాడని నేను అడుగుతుండా. బైజూసోడుకు దోచిపెట్టడానికి తయారు చేసుకున్నాడు.
సో
పాత బిల్డింగ్లకు రంగులు వేసుకొని పాత బిల్డింగ్లకు రంగులు వేసుకున్నాడు. ట్యాబ్లు ఇస్తే చదువు వచ్చేస్తుందా? ట్యాబుల రూపంలో నువ్వు దోచేసిన సంపద ఎంత? ట్యాబుల ముసుగులో నువ్వు కొట్టేసిన డబ్బులు ఎంత? ఆ బైజూస్ కంటెంట్కి నువ్వు ఇచ్చిన వేల కోట్ల దోపిడీ ఎంత? వాడు బ్యాంక్ రాబర్గా మిగిలిపోయిండు బైజూసోడు.
ఓకే. అయినా కానీ బైజూస్ మీద మోజ్ అయితే జగన్మోహన్ రెడ్డికి ఇంకా అలాగే కొనసాగుతుంది అనుకోవచ్చా నిన్నటి మీటింగ్ తోటి?
ఉన్నత జగన్మోహన్ రెడ్డికి సంపద వైపు తప్ప సంక్షేమం వైపు పట్టదండి. జగన్మోహన్ రెడ్డి గురించి అందరూ తక్కువ అంచనా వేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యాపార సామ్రాజ్యం ముందు మిగతా అన్ని దిగదుడిపే. ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పలేకపోతున్నారు ఈ రోజుకి కూడాను. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 బడ్జెట్లు ప్రవేశపెట్టిండు ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో. ఈ 5 బడ్జెట్లు వచ్చి 10,78,000 కోట్ల రూపాయలు. ఇది అడగాల. దాంట్లో జగన్మోహన్ రెడ్డే చెప్పుకుంటుండు, నా నవరంధ్రాల పథకాలు ద్వారా నేను ప్రజల డబ్బు ప్రజలకి ఇచ్చినటువంటిది 2,53,000 కోట్ల రూపాయలు అంటున్నాడు. ఒప్పుకుందాం, అంతేనా? ఇంకేమన్నా ఉందా? ఎంప్లాయ్మెంట్ శాలరీలు ఒక్క సంవత్సరానికి వేసుకుందాం, ఒక నెలకేసుకుంటే 5,500 కోట్ల రూపాయలు, 60 నెలలు అంటే దాదాపుగా 3,30,000 కోట్లు. 3,30,000 కోట్లు ప్లస్ జగన్మోహన్ రెడ్డి నవరంధ్రాల పథకాలకు పెట్టినటువంటి డబ్బులు 2,53,000 కోట్లు, రెండు జోడుదో ఎంత అయింది? మొత్తం కలుపుకోడుగా 5,83,000 కోట్లు. మిగతా సొమ్ము ఎక్కడికి పోయింది జగన్మోహన్ రెడ్డి అని అడిగే మొగోడు ఒక్కళ్ళేడు ఈరోజు రాష్ట్రంలో. కాబట్టి మీడియా కూడా కేవలం రాజకీయ పార్టీలు ఇచ్చే డబ్బుల మీద ఆధారపడకుండా ప్రజలకి నిజాలు చెప్పమని కోరుకుంటుండా. అంతే తప్ప వాడు ఉత్తర భారతదేశం నుంచి రావడం తెలుగు ప్రజలు డబ్బు కొట్టేయటానికి వచ్చిండే కానీ నిజాలు వెలికి తీయటానికి రాలేదని నాదొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం కిషోర్ గారు.